ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వృశ్చిక రాశి వారికి శుభవార్త. సెప్టెంబర్ 30 తర్వాత మీ ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. ఆలస్యం చేయకుండా వెంటనే చూడండి. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశిది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారి స్వభావాన్ని చూసుకున్నట్లయితే ఈ రాశి వారి జీవితంలో సమయానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూస్తారు. వీరు వ్యక్తి యొక్క వ్యక్తిత్వానికి ఎక్కువగా విలువిస్తారని చెప్పుకోవచ్చు. డబ్బు పట్ల వ్యామోహం అనేది చాలా తక్కువగా ఉంటుంది. నిరంతరం కూడా కొత్త కొత్త విషయాలు తెలుసుకుని తాము తెలుసుకున్న విషయాలు 10 మందికి చెప్పడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశివారు పైకి గంభీరంగా కనిపించినప్పటికీ కూడా లోపల మాత్రం ఎంతో సెన్సిటివ్ పర్సనాలిటీ ఉంటుంది. ప్రతి చిన్నదానికి కూడా కృంగిపోతారు. కానీ బయటకు మాత్రం అస్సలు వ్యక్తం చేయరు. ఎప్పుడు కూడా బయటకు ఎదుటివారి సమస్యలు తెలుసుకుని వారికి సలహాలు ఇస్తూ ఉంటారు. వీరి సమస్యలు కానీ వీరి కష్టాలు కానీ ఎవరితో చెప్పుకోరు. కుటుంబం కొరకు మాత్రం నిరంతరం కష్టపడతారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి డౌట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని పూర్తిగా నమ్మరు. దాని గురించి పూర్తిగా స్టడీ చేసిన తర్వాతే నమ్ముతారు. అలానే వీరు కంటితో చూడకుండా చెవితో వినకుండా ఎవరైనా చెప్పుడు మాటలు అస్సలు నమ్మరు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా తాను అనుకున్న దానిపై స్థిరంగా నిలబడతారని చెప్పుకోవచ్చు. అయితే ఇతర విషయాలు తెలుసుకోవడానికి ఇష్టపడతారు, కానీ తన విషయాలు మాత్రం అంత త్వరగా బయటకు చెప్పరు. ఈ రాశి వారికి భయం అనేది ఎప్పుడూ ఉండదు. చాలా డేర్ అండ్ డాషింగ్గా నిర్ణయాలు తీసుకుంటూ అడుగులు వేయటం జరుగుతుంది. అలానే తనను నమ్ముకున్న వారికి మాత్రం ఎప్పుడూ ద్రోహం చేయరు. ఏదైనా మాట ఇచ్చినట్లయితే దానిపై ఖచ్చితంగా నిలబడతారని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా డబ్బు సంపాదించాలనే కోరిక ఎక్కువగానే ఉంటుంది. ఈ రాశివారు చాలా తెలివిగా, క్రియేటివ్గా ఉంటారు. నేచర్తో అధిక సమయాన్ని గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. బంధువులపై ఎక్కువగా ఆసక్తి చూపిస్తారు. బంధువులతోనూ కుటుంబంతోనే అధిక సమయాన్ని గడపాలని కోరుకుంటూ ఉంటారు. అయితే వృశ్చిక రాశివారు ఎంతో కాలంగా ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. కొంతమంది నమ్మిన వ్యక్తులు సరైన సమయానికి డబ్బులు ఇవ్వకపోవడం, వ్యాపారాలు సరిగ్గా నడవకపోవడం, అలానే వీరిని కొంతమంది మోసం చేసి వీరి దగ్గర నుండి డబ్బు తీసుకోవడం వల్ల ఆర్థిక పరంగా ఎంత కష్టపడినా కూడా ఎక్కడి నుండి డబ్బు రాక చాలామంది వ్యక్తులతో మాటలు పడుతూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ సమయం నుండి ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. కానీ మీరు ఎంతో ఓర్పు సహనంతో ఎదురు చూడవలసి ఉంటుంది. సెప్టెంబర్ 30 తర్వాత నుండి కూడా మీ ఇల్లు అంతా ధనంతో నిండుతుంది. రావాల్సిన బాకీలు రావడం, తీర్చవలసిన రుణాలు తీర్చేయడం, అలానే మోసం చేసిన వ్యక్తులు కూడా తగిన గుణపాఠాన్ని చెప్పడం, వ్యాపారాలు ఇంకా క్లోజ్ చేసేద్దాం అనుకున్న సమయానికి మీకు మంచి అవకాశాలు లభించి మీరు అనుకున్న దానికంటే రెట్టింపు వేగంతో వ్యాపారాలు ముందుకు నడిపించడం జరుగుతుంది. అలానే నూతనంగా వ్యాపారాలు ప్రారంభం చేయడానికి కావలసినటువంటి వనరులన్నీ కూడా సకాలంలో లభిస్తాయని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారు ఒంటరిగా వ్యాపారాలు చేయడమే మంచిది. పార్ట్నర్షిప్ వ్యాపారాలు మీకు అంతగా కలిసొచ్చే అవకాశం అయితే కనిపించడం లేదు. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కెరియర్లో డెవలప్మెంట్ అనేది ఉంటుంది, కానీ కొంచెం స్లోగా ఉంటుంది. మీరు ఓర్పుతోనే ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. ఎవరిని కూడా కోపంలో ఎలాంటి మాటలు అనవద్దు. కొంతమంది కావాలని మీ అభివృద్ధిని చూసి కక్ష సాధించాలని అనుకుంటూ ఉంటారు. అలాంటి వ్యక్తులకి దూరంగా ఉండటం మంచిది. ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నా లేకపోతే మీకు ఏదైనా ఒక శుభం జరిగినా పూర్తిగా బయటకు జరిగిన తర్వాత చెప్పడం మంచిది. లేకపోతే కొంతమంది మీకు వచ్చినటువంటి అవకాశాలు చెడగొట్టడానికి లేదా వారు దక్కించుకోవడానికి చూస్తూ ఉంటారు. అలానే వివాహ విషయంలో మాత్రం ఈ సమయంలో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఎంతో కాలంగా వివాహ విషయంలో ఆటంకాలు ఎదుర్కొంటూనే ఉన్నారు. నిరంతరం కూడా సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం, లేకపోతే సంబంధాలు కుదిరినవి చెడిపోవడం ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి. ఈ సమయంలో మాత్రం వివాహ విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలానే మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకున్నారో అటువంటి వారు లభించడం జరుగుతుంది. ఇక ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే వీరు ఉద్యోగంలో మాత్రం ఎంతో ఇష్టంగా చేస్తారు. తనకు నచ్చిన వృత్తిలోనే సెటిల్ అవుతారు, కానీ నచ్చని పనులు అస్సలు చెయ్యరు. అలానే ఉద్యోగ పరంగా తనకు ఒక భావన అయితే ఉంటుంది. తను చేసినటువంటి పని ఏదైతే ఉందో దానికి ఎవ్వరూ కూడా పేరు పెట్టడానికి సరిపోకుండా చెయ్యాలి, పర్ఫెక్ట్గా చెయ్యాలి, పై స్థాయి అధికారులకి తమంటే ఒక ప్రత్యేకమైన ఇంప్రెషన్ ఉండాలని ఈ రాశివారు ఎప్పుడూ తాపత్రయపడుతూ ఉంటారు. ఉద్యోగ పరంగా ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి పెట్టుబడుల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నిర్ణయాలు ఆచితూచి తీసుకోవాల్సి ఉంటుంది. పెట్టుబడుల పరంగా మీరు అనుకున్నటువంటి ఫలితాలు అయితే కొంచెం తక్కువగానే వచ్చే అవకాశం ఉంది. రిస్క్తో కూడుకున్న పెట్టుబడులకి దూరంగా ఉండడం మంచిది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు అనుకూలంగా సాగుతాయి. ఆర్థిక పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలానే ఆరోగ్య విషయంలో ఈ మాసం నుండి కూడా మీకు ఆరోగ్యపరంగా చాలా వరకు సమస్యలు తగ్గుముఖం పడతాయి. శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. కుటుంబంలో తరచూ శుభకార్యాలు తలపెడతారు. ఎంతో కాలంగా సాగుతున్నటువంటి భార్యాభర్తల మధ్య వివాదాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు.
ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు వింటారు. మీకు అభివృద్ధి, ఆర్థిక పరంగా ధనం కూడా ఎక్కువగా ఉండటం వల్ల కొంతమంది ఎవరైతే గతంలో మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన వారు ఉంటారో వారు ఈ సమయంలో మళ్ళీ మీ చెంతకు చేరతారు. అలాంటి వ్యక్తుల్ని మాత్రం మీరు దూరం పెట్టడమే మంచిది. కంటే వారు ఎప్పటికైనా కూడా మీకు ప్రమాదమే తలపెట్టే అవకాశం కనిపిస్తుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ విషయాల్లో మాత్రం బహు అనుకూలంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా అభివృద్ధి అనేది అధికంగానే కనిపిస్తుంది. ప్రజాబలం, అనుచరుల బలాన్ని దక్కించుకుంటారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఒకప్పుడు ఎవరైతే మిమ్మల్ని అవకాశాలు ఇవ్వకుండా అవమానించుంటారో అటువంటి వారందరూ కూడా ఈ సమయంలో మీ దగ్గరకు వచ్చి మీతో కలిసి పనిచేయడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ఎంతో కాలంగా వృశ్చిక రాశి వారు గృహం కొనుగోలు కానీ నిర్మాణాలు కానీ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కానీ ఏ ఒక కారణాల వల్ల ఆ ప్రయత్నాలు నిరంతరం వాయిదా పడిపోతూ వస్తున్నాయి. ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి నిర్మాణాలు కానీ గృహాన్ని కానీ కొనుగోలు చేయడం జరుగుతుంది. అలానే ఈ రాశికి సంబంధించిన స్త్రీలు ఈ మాసంలో బంగారం, వెండి ఆభరణాలు ఎక్కువగా కొనుగోలు చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి కాంట్రాక్ట్ రంగంలో బాగా కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇంట్లో ధనానికి మాత్రం ఎలాంటి లోటు ఉండదు. ఏదో ఒక చోట నుండి ధనం వస్తూనే ఉంటుంది. వృశ్చిక రాశివారు ఈ సమయంలో లక్ష్మీదేవి అమ్మవారి ఆరాధన చేసుకుంటూ అమ్మవారిని నిత్యం కొలుచుకున్నట్లయితే మీకు ఇంకెలాంటి ఇబ్బందులు ఉండవు. అమ్మవారు మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చునడం ఖాయం. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.